Hi viewers, welcome to our channel. Delhi ఎన్నికల్లో భాగంగా ఈరోజు చాలా కీలకమైన ఫలితాలు అయితే బయటికి విడుదలయ్యాయి. అంటే అసలు ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ అంటే కేజ్రీవాలే మళ్ళీ గెలుస్తారని చెప్పి చాలామంది కూడా అనుకున్నారు. కానీ ఫైనల్గా చూస్తే ఢిల్లీలో బీజేపీ అనేది ఒక తారాస్థాయి కింద దూసుకుపోతుంది. డెబ్బై స్థానాలకి ముప్పై ఐదు స్థానాలు మెజారిటీ అయితే ఏకంగా నలభై ఎనిమిది స్థానాలు ఇప్పటికే కూడా నలభై ఎనిమిది స్థానాలు అయితే కైవసం చేసుకోవడం జరిగింది. ఆఖరికి మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా ఓడిపోవడం అయితే జరిగింది. ఇప్పటికే కూడా ఢిల్లీలో సంబరాలు మొదలయ్యాయని చెప్పి మనం చాలా బలంగా చెప్పవచ్చు. ఎందుకనంటే దాదాపుగా ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ పార్టీ అనేది అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఢిల్లీలో బీజేపీ ఎప్పుడు అధికారంలోకి వస్తుందని చెప్పి బీజేపీ అధిష్టానం అయితే ఎదురు చూసింది. ఎందుకనంటే గత పదకొండేళ్లుగా ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ అయితే ముఖ్యమంత్రి కింద వ్యవహరించడం జరిగింది. అంతకుముందు దాదాపుగా పదిహేను ఏళ్ళు పదహారేళ్ల వరకు కూడా ప్రత్యేకించి కూడా కాంగ్రెస్ పార్టీ అయితే ఢిల్లీని అయితే పాలించడం అయితే జరిగింది. కానీ అప్పుల్లో అంటే ఇరవై ఏడేళ్ల కిందట బీజేపీ అయితే ఢిల్లీని పాలించింది. ఈ మధ్యలో ఎప్పుడు కూడా అధికారంలోకి అయితే రాలేదు. మరి ఖచ్చితంగా బీజేపీ హామీలు ఇచ్చిందో, ఢిల్లీ ప్రజలందరికీ కూడా హామీలు ఇచ్చిందో అవి నిలబెట్టుకున్నట్లయితే మాత్రం రాబోయే ఇరవై ముప్పై ఏళ్ల వరకు కూడా ఢిల్లీలో బీజేపీ అనేది ఖచ్చితంగా అధికారంలో ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. గత ప్రభుత్వం అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే, ఈవెన్ ఆయన కూడా ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దానిని చాలా బలంగా ప్రజలైతే చాలా లోతుగా తీసుకున్నారు. ఎందుకనంటే ఇండియాలో ఇప్పటి వరకు కూడా భారీ స్కాములు జరిగినాయి. కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది అన్ని రాష్ట్రాలకు సంబంధించిన కీలకమైన నేతలతో సత్సంబంధాలు పెట్టుకొని కొన్ని వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ అనేవి జరిగినాయని చెప్పి చాలా పెద్ద ఆరోపణలు అయితే వచ్చినాయి. అందులో ఆల్రెడీ అరవింద్ కేజ్రీవాల్ కూడా కొద్ది రోజుల పాటు జైల్లో ఉండడం జరిగింది. ఇటు తెలంగాణకి సంబంధించి కవిత గారే కానీ, ఢిల్లీకి సంబంధించిన మనీష్ సిసోడియా అని చెప్పి ఒక కీలక వ్యక్తి కానీ, ఇలా చాలామంది అయితే ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఢిల్లీ ప్రజలందరూ కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తూ దాదాపుగా నలభై ఎనిమిది స్థానాలు అనేవి వన్ సైడ్ విన్నింగ్ కింద, అంటే ఎంత తక్కువ లేదన్న ఇప్పటికీ నలభై ఎనిమిది స్థానాలు, ఇంకా ఫైనల్ రిజల్ట్ వచ్చేసరికి మరి ఏ సమయం అవుతుందో తెలియదు కానీ నలభై ఎనిమిది స్థానాలు అనేవి బీజేపీ అయితే కైవసం చేసుకోవడం జరిగింది. ఘోర ఓటమి అనేది ప్రత్యేకించి కూడా మిగిలిన స్థానాలన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి అయితే కలుపుకోవడం అయితే జరిగింది. కానీ అక్కడ ఇంకో కీలకమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అనేది జీరో అయిపోయింది. జీరో అయిపోయింది. ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ అనేది గెలవలేదు. అసలు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నారా చచ్చిపోయారా అనేటట్టు ఢిల్లీ ప్రజలైతే వ్యవహరించడం జరిగింది. కానీ గత ప్రభుత్వం కింద పనిచేసిన ఆమ్ ఆద్మీ పార్టీకి అయితే కొద్దిపాటిగా ఇరవై ఆరు ఇరవై ఎనిమిది స్థానాలు అయితే ప్రజెంట్ అయితే నడవడం అయితే జరుగుతుంది. మరి ఫైనల్ రిజల్ట్ వచ్చేసరికి ఏ సమయం అవుతుంది, ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందని చూడాలి. కానీ ఆల్రెడీ ఇప్పటికే కూడా నలభై ఎనిమిది స్థానాలు అనేవి వన్ సైడ్గా బీజేపీ అయితే గెలవడం జరిగింది. ఆల్రెడీ సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఈ రోజు సాయంత్రం బీజేపీ సెంట్రల్ ఆఫీస్కి అయితే మోడీ గారు రాబోతున్నారు. ఢిల్లీ అధిష్టానంలో వచ్చిన రిజల్ట్ ఏవైతే ఉన్నాయో ఆ రిజల్ట్ సంబరాల్లో మోడీ గారు కూడా పాల్గొనబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ ఢిల్లీలో చాలా రోజుల తర్వాత అంటే ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బీజేపీ అనేది అధికారంలోకి రావడం చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. కానీ ఢిల్లీ ప్రజలు మాత్రం చాలా కీలకంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో అందులో ప్రధాన నిందితుల కింద ఉన్న మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కానీ, మనీష్ సిసోడియా కానీ, ఇటు తెలంగాణకు సంబంధించి కవిత కానీ, ఇంకా చాలామంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా బాగా లోతుగా గుర్తుపెట్టుకున్నారు. ఈరోజు ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ వల్లే ఢిల్లీ ప్రజలందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీని అయితే దూరం పెట్టడం జరిగింది. కానీ గతంలో చూసుకుంటే మీకు ఆమ్ ఆద్మీ పార్టీ అనేది చాలా బలమైన పార్టీ కింద ఉండేది. అది ప్రాంతీయ పార్టీయే కావచ్చు, కానీ చాలా బలమైన పార్టీ కింద ఉండేది. పైగా వన్ సైడ్గా ఢిల్లీలో గెలవడం జరిగింది, పంజాబ్లో కూడా గెలవడం జరిగేది, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో గెలవడం జరిగేది. కానీ ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్కి అయితే మొన్నటి వరకు కూడా చాలా మంచి పేరు అయితే ఉండేది. ఇప్పుడు వరకు కూడా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోల్చుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీకి చెంది ఢిల్లీ సీఎం అయిన అరవింద్ కేజ్రీవాల్ అయితే చాలా మంచి ముఖ్యమంత్రి అనేటట్టు చాలా మంచి విమర్శలు అయితే వచ్చేవి. అంటే చాలా మంచివాడు, ఎక్కడా కూడా అవినీతి చేయడు, చాలా మంచి వ్యక్తి అనేటట్టు వచ్చేవి. కానీ ఎప్పుడైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ బయటపడ్డారో అప్పటి నుంచి కూడా ఆమ్ ఆద్మీ పార్టీకే కానీ అరవింద్ కేజ్రీవాల్కే కానీ ఉన్న పరువు అంతా కూడా పోయిందని చెప్పి మనం చాలా కీలకంగా చెప్పవచ్చు. దాని ఎఫెక్ట్ అనేది ఇక్కడ ఢిల్లీ ఎలక్షన్స్లో డెబ్బై స్థానాలకి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది స్థానాలకైతే ప్రజెంట్ నిలవడం అయితే జరిగింది. ఇంకా ఫైనల్ రిజల్ట్ వచ్చేసరికి ఆమ్ ఆద్మీ పార్టీకి ఇంకా ఎన్ని సీట్లు తగ్గుతాయి అనేది అయితే చూడాలి. ఏది ఏమైనా కానీ ఢిల్లీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫలితాలు అనేవి మిగిలిన రాష్ట్రాలకైతే ఒక గుణపాఠం కింద గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకనంటే గతంలో జరిగిన స్కాములు ఏవైతే ఉన్నాయో ఆ స్కాములన్నీ కూడా బయటపడడంతో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అనేది పూర్తిగా కూడా అక్కడ పట్టు కోల్పోయింది. ఈరోజు బీజేపీ అనేది అధికారంలోకి రావడం జరిగింది. ఖచ్చితంగా ఢిల్లీలో ఏవైతే బీజేపీ నాయకులు హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే దిశగా అయితే మాత్రం బీజేపీ అధిష్టానం అయితే అడుగు.